ఇది ఇరాన్. దీనికి bible నందు పాత పేరు పర్షియా. 1967లో కూడా ఇశ్రాయేలు పైకి యుద్ధాన్ని పురికొల్పింది. మొదటి నుండి ఇది ఇశ్రాయేలుకు బద్ధ శత్రు దేశం. చాలాసార్లు ఇరాన్ అధ్యక్షుడు హుస్సేన్ రుహానీ ఇశ్రాయేలును సర్వనాశనం చేస్తామని చాలాసార్లు మీడియా ముఖంగాను ఇప్పుడు బహిరంగంగాను ఇతడు చెబుతున్నాడు. మొన్నటి వరకు అమెరికా ఇరాన్తో న్యూక్లియర్ ఒప్పందం కొనసాగింది. డొనాల్డ్ ట్రంప్ ఇరాన్కు సహాయం చేయటం స్టాప్ చేసి న్యూక్లియర్ ఒప్పందం క్యాన్సిల్ చేశాడు. ఇప్పుడు ఇరాన్ ఫ్రీ అయిపోయింది. న్యూక్లియర్ వెపన్స్ను వాడటానికి మేము సిద్ధం అని అంటోంది. ఇశ్రాయేల్ ఇరాన్ పవర్ చూడండి ఎలా ఉందో. ఇశ్రాయేలుకు ఇరాన్కు దూరం 2480 కిలోమీటర్లు లాంగ్, షార్ట్ అయితే 980 కిలోమీటర్లు. ఇశ్రాయేలు మిలిటరీ ఖర్చు 5.3 GDP, Iran military ఖర్చు 3.7 GDPగా ఉంది. అమెరికా సహాయంతో కలిపితే 21.0 బిలియన్ ఇస్రాయేల్ది, 16 బిలియన్ డాలర్లు ఇరాన్ది. అయితే అమెరికా ఇప్పుడు ఇరాన్కు చేసే హెల్ప్ వెనక్కి తీసుకున్నది. Israel population 8.3 millions, Iran 83 million population. విస్తీర్ణంలో ఇరాన్ ఇస్రాయల్ కంటే చాలా పెద్దది. ఇజ్రాయెల్ ఆర్మీ బలం 1,33,000 మంది, ఇరాన్కు 3,50,000 మంది బలం. ఇరాన్కు 1,05,000 మంది IR guards ఉన్నారు. గ్రౌండ్ ఫోర్స్ కూడా ఉంది. సబ్మెరైన్స్ కూడా ఇరాన్కు ఉన్నాయి. ఇజ్రాయెల్కు ఇరాన్కు ఇద్దరికీ భారీ వెపన్స్ ఉన్నాయి. ఇజ్రాయెల్ మిసైల్స్ 3,500 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే ఇరాన్ మిసైల్స్ 1,300 కిలోమీటర్లు దూరం ప్రయాణించగలవు. ఇస్రాయెల్ నందు ఉన్న జెరికో మిసైల్స్ చాలా దూరం ప్రయాణించగలవు, చాలా పవర్ఫుల్ అవి. సాహబ్ 3 అనే మిసైల్స్ ఇరాన్ కూడా కలవు. అయితే ఇరాన్ రహస్యంగా కూడా అణు వ్యవస్థను వృద్ధి చేస్తుందని అమెరికా ఆరోపించింది. ఎంత పెద్ద ఇరాన్ మిసైల్స్ అయినా ఇజ్రాయెల్కు డిస్ట్రాయ్ చేసే శక్తి ఉన్నది. ఇజ్రాయెల్కు ఇరాన్కు ఉన్న మిసైల్స్ను మీరు ఇప్పుడు చూస్తున్నారు. అయితే ఇజ్రాయెల్ మిసైల్స్కు తక్కువ హైట్ కూడా వెళ్ళి పక్కన ఉన్న శత్రువును ధ్వంసం చేసే శక్తి ఉన్నది. ఇది ఏ దేశానికి ప్రపంచంలో లేదు, ఒక్క ఇజ్రాయెల్కే ఉన్నది. అయితే 1967లో బ్రిటన్ ఇస్రాయేల్కు మళ్లీ భూభాగం ఇచ్చింది, పాలస్తీనాను పక్కకు జరిపింది. అప్పుడు ఇరాన్ ఇంకా ఇజ్రాయెల్పై పగ పెంచుకుంది. ఇప్పుడు యుద్ధానికి రెడీ అని ఇరాన్ దూసుకొస్తోంది. ఇప్పుడు యుద్ధం ద్వారా తిరగబడటానికి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ట్రంప్ ఓడిపోగానే ఈ దేశాలు ఈ మధ్య పిచ్చి పిచ్చి అనౌన్స్మెంట్ చేసి వాళ్ళ మనసులో ఉన్న మాటలు బయటపెట్టి యుద్ధం చేసే దిశగా అడుగులేస్తున్నాయి. ఈ యుద్ధాల ద్వారా కూడా దేవుడు తన ప్రణాళికను నెరవేర్చుకోబోతున్నాడని చెప్పొచ్చు. ఎన్ని టైమ్స్ ఈవెంట్స్ బాగా త్వర త్వరగా జరిగే అవకాశాలు కూడా కలవు. ప్రభు రాకడ సూచనలు ఫాస్ట్గా ఊపందుకోవచ్చు. మనం అందరం ఇశ్రాయేలు కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఇశ్రాయేలుకు దేవుడు బలం అనుగ్రహించి ఇశ్రాయేలు పక్షంగా దేవుడే ఈ అంత్య దినాల్లో పోరాడి తన చిత్తం నెరవేర్చుకున్నట్లు మనమందరం ప్రార్థన చేద్దాం.